जगद शंकराचार्य जन्मदिन अद्भुत कार्यक्रम निर्व ब्रह्म पितामह पत्रिजी गारे चाल चाल इष्ट శాకాహార జగత్ కి శాకాహార జగత్ కి శ్రీమిడి జగత్ కి శ్రీమిడి జగత్ కి పితామా పత్రిజీకి పితామా పత్రిజీకి ఆదిశంకరాచార్యులకి ఆదిశంకరాచార్యులకి పత్రిజీ జన్మస్థలకి ధ్యాన బంధువులందరికీ ఆదిశంకరాచార్యుల జయంతోత్సవ శుభాకాంక్షలు ఈ రోజు నిజామాబాద్ జిల్లా బాల్గొండ నియోజకవర్గం వేర్పూర్ మండలం అమీనాపూర్ గ్రామంలో మరి అమీనాపూర్ చాలా అద్భుతమైనటువంటి గ్రామం ఈ గ్రామంలో ధ్యానం శాకాహారం పిరమిడ్ జగత్తు నిర్మాణమే ధ్యేయంగా మన ధ్యాన బంధువులందరూ అద్భుతంగా పనిచేస్తా ఉన్నారు మరి మాజీ ఎంపీడీసీ సభ్యురాలు శ్రీమతి గంగమ్మణి గారి ఇంటి వద్ద ఈ రోజు ఆదిశంకరాచార్యుల జయంతి సందర్భంగా పితామహ పత్రిజీ గారి యొక్క ఆశయ సాధనలో భాగంగా జగద్గురు పిరమిడ్ ధ్యాన మందిరానికి గంగమ్మని మాస్టర్ గారి ఇంటి వద్ద భూమి పూజ చేసి కొబ్బరికాయ కుట్టడం జరిగింది మరి విశ్వ కళ్యాణంలో భాగంగా పత్రిజీ ఆశయ సాధనే ధ్యేయంగా మరి నిజామాబాద్ జిల్లాలో అనేక గ్రామాల్లో పిరమిడ్ల నిర్మాణాలు శాకాహార ర్యాలీలు ధ్యాన జ్ఞాన కార్యక్రమాలు అనేకంగా నిర్వహించడం జరుగుతుంది మరి ఇంత చక్కని కార్యక్రమానికి ఈరోజు భూమి పూజ చేసి కొబ్బరికాయ కుట్టడం మరి విశ్వ కళ్యాణంలో ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్లు చేస్తున్న కృషి అమోఘం అభినందనీయం మరి ప్రేమిడ్ మాస్టర్ల మనం మనమందరం కూడా ప్రతిజీ ఆశ్రయ సాధన కొరకు మనందరం నిరంతరం కృషి చేద్దాం ఈ జగమంతా ధ్యానం శాకాహారం ప్రేమిడ్ అయ్యేంత వరకు నిజామాబాద్ జిల్లాలో ఇటువంటి కార్యక్రమాలన్నీ నిర్వహిద్దాం ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రేమిడ్ మాస్టర్లందరికీ నిజామాబాద్ జిల్లా పిహెచ్ఎస్ఎం అధ్యక్షుడిగా అందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు